నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం ముషీర్ నగర్లో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి లోక్సభ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ను భారీ మెజార్టీతో గెలిపించారని బీజేపీ నాయకులు వేణుకున్నారు ట్రిపుల్ ఆర్ న్యూస్ రిపోర్టర్ ఆర్ సి రెడ్డి మండలం సిరికొండ జిల్లా నిజామాబాద్ బాత్రూమ్ వ్యక్తిగత మరుగుదొడ్లు అందరు కట్టించాలని చెప్పి ఇంటింటికి వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టించారు కట్టించినామా ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ ఉండాలని గ్రామ పంచాయతీ మీ ఊర్లే అందరికీ సీసీ రోడ్లు ఉండాలని సీసీ రోడ్లు వేయించండి సమయంలో అన్నం దొరకలేదని అందరికీ ఉచితంగా రేషన్ బియ్యం ఆ రేషన్ బియ్యంను మలో ఇంకో ఐదు సంవత్సరాలు పొడిగించాడు ఇందాక ఉన్న ఉపాధి హామీ కూలీలకు రెండు వందలు పడుతుంది చెప్పి వంద రూపాయలు ఇచ్చిండు మూడు వందల కూలీలు ఊర్లే చనిపోతే తాగులే అని చెప్పి శ్మశాన వాటికలను కట్టించాడు ఊర్లే చెత్త వేసకపోతుంది చెత్త వేసిపోవాలని చెత్త దాక్త ఊర్లో అందరు బాగుంటుందని చెప్పేసి మరి రోగాలతో చచ్చిపోతుందని ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షలు ఉండే ఆయుష్మాన్ భారత్ దాన్ని ఇప్పుడు పది లక్షల వరకు పెంచి ఏ రోగం వచ్చినా అందరు మంచి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దేశ రక్షణ ఇంతకుముందు బాంబ్ బ్లస్ట్ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతుంది మనసు ఏది మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక బాంబు బ్లస్ట్ ఒక్కొక్క చంపేసి చూసిన అమ్మ మన దేశం పను ఒక్కొని చంపిస్తే పది మందిని చంపేస్తుంది మన మరి ఏ రకంగా చూసినా ప్రజల కోసము కష్టపడే మన మోడీ గారు పిండం లేదు పిల్లలు లేరు ఆయనకు కుటుంబం లేదు ఇరవై గంటలు పనిచేస్తారమ్మా ఇరవై నాలుగు గంటలలో ఇరవై గంటలు దేశం కోసమే పనిచేస్తారు అంత ఉన్నా ఎప్పుడు ప్రతినిత్యం దేశం కోసం ఆలోచిస్తారు ఇప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చింది ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ అని అమలు అయిందమ్మా వారికి ఐదు వందల బోనస్ ఇస్తాను ఇచ్చిందమ్మా ఉద్యోగులు లేని వాళ్లకు పెన్షన్ ఇస్తారా రిక్చిదా మీ అందరికి తెలుసు భారత ప్రధానమంత్రి ఏం చేసిందో రెండు వందల జాతీయ మీ అందరు కూడా మరి ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కూడా కావాలని చెప్పేసి మాట ఇచ్చింది నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ కూడా చేయగలుగుతారు మీ అందరు కూడా బీజేపీ సమల పురుగు ఓటించి